ఒకటి రెండు సార్లు తిరుమల తిరుపతి కొండ మెట్ల మీద వెళ్ళినటువంటి అనుభవమే తప్ప ట్రెక్కింగ్ చేయటం ఇదే ఫస్ట్ టైం చేయాలని అనిపించింది. ఇప్పుడు 69 సంవత్సరాలు, మనం more than 50% of life is over. ఒక విధంగా చెప్పాలంటే జీవిత చివరాంకంలో ఉన్నటువంటి వ్యక్తులం కాబట్టి కొన్ని సాహసాలు చేస్తే బాగుంటుంది, ఈ వయసులో ట్రెక్కింగ్ చేస్తే బాగుంటుందని అనిపించింది. అనిపించి మిత్రులు వేరి ట్రెక్కింగ్ పుల్లారావు గారు, ఏంటి మీ అసోసియేషన్ పేరేంటి,
ఇక్కడ Guntur trekking king sir.
Guntur trekking Kings వారిని సంప్రదిస్తే మీరు ఎక్కదలుచుకుంటే ఈ కొండ మేము గైడ్ చేస్తామని చెప్పారు. దాని ప్రకారం ఈ కొండ ఎక్కే కార్యక్రమంలో ఉన్నాం. ఇప్పుడు ఒక 60-70% ట్రెక్కింగ్ అయిపోయింది. ఇంకా చివరి ఒక 20-25 మినిట్స్ ఉంది. సరే, కుర్రోళ్ళందరూ చాలా హుషారుగా ఎక్కేస్తున్నారు, కానీ 69 సంవత్సరాలు కాబట్టి కొద్దిగా కష్టంగా ఉన్నా చాలా ఇష్టంగా అనిపించింది. గమ్యాన్ని చేరాలని, ట్రెక్కింగ్ పూర్తి చేసి మళ్ళీ దిగ్విజయంగా కిందకి దిగాలనే ఉద్దేశంతో చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉంది.
మీ చిన్న వయసులో ఎప్పుడు ఎటువంటి కొండలు ట్రెక్కింగ్ అటువంటి మీ బాల్యం వయసు?
ఇప్పుడు ట్రెక్కింగ్ ఇప్పుడు చేయలే, ఏదో కొండలు చిన్నప్పుడు ఏదైనా ఏర్పేడు చదువుకున్నా, ఆ చుట్టుపక్కల కొండలు ఉండే, ఆ దూరం ఎక్కి దొంగతనంగా దిగేవాళ్ళం తప్ప ట్రెక్కింగ్ పేరుతో వెళ్ళినటువంటి సందర్భం లేదు. తిరుమల తిరుపతి కొండ మీదకి మాత్రం 2 సార్లు 3 సార్లు మెట్ల అమ్మట నడకలో వెళ్ళాం. అది కూడా చాలా కష్టంగా. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ముగించిన సందర్భంగా రాజశేఖర రెడ్డి గారు ముందు వెళ్తుంటే వెనక్కి వెళ్ళాం మేము. ఆయన ఏవో 1 అవర్ లోపే ముగించాడు, మేము మాత్రం 3-4 అవర్స్ ఎక్కాం. సో అనుభవం ఏం లేదు, ప్రాక్టీస్ ఏం లేదు, అన్నిటికన్నా మించిన ఉత్సాహం ఉంది. ఆ ఉత్సాహంలో భాగంగానే ఇవాళ ఈ పుట్టకోట కొండ మీదకి వెళ్ళాలని అనుకున్నాం. దాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నాం.